పత్రికల సందేశం.
ప్రియ సోదరీ సోదరులారా, నేటి పాఠం మొదటి పేతురు 2వ అధ్యాయం 10 నుండి 17వ వచనం వరకు జాగ్రత్తగా వినండి. మీరు ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయ్యారు. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారయ్యారు. శ్రోతలు వింటున్నారా? పేతురు అంటున్నాడు, మీరు చీకటిలో నుండి పిలువబడిన వారు. ప్రభువు మిమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? పిలవటంలో ఆయన ఉద్దేశ్యమేమిటి? తన వెలుగులోనే మీరు నడవాలని, ఆయన గుణాతిశయములను మీరు ప్రచురం చెయ్యాలని ఆయన ఉద్దేశ్యం. ప్రియ విశ్వాసులు, మీరు ఒక ప్రత్యేక వంశం. మిమ్మల్ని ప్రభువు ఏర్పరచుకున్నాడు. రాజులైన యాజక సమూహం మీరు. మీరు పరిశుద్ధ జనం. మీరు దేవుని సొత్తు. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు జాతిని ఏర్పరచుకున్నాడు. అయితే కొత్త నిబంధన సంఘమును దేవుడు క్రీస్తునందు ప్రత్యేక వంశంగా ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సంఘానికి దేవుని రాజ్యపు తాళపు చెవులు ఇవ్వబడినవి. సంఘం ప్రభువు చేత సువార్త ప్రకటించడానికి ఏర్పరచుకొనబడిన సాధనం. సంఘమా, నీవీ లోకంలో ఒక ప్రత్యేక వంశానివి, ప్రత్యేక ప్రజగా దేవుని సాధనమై ఉన్నావు. నీ భాగ్యమెంత గొప్పది! ఇది దేవుడు చేసిన నూతన క్రియ. ఈ సంఘంలో యూదులని అన్యులని భేదమేమీ లేదు. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనంలో ప్రభువు ఏమన్నాడు? మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేనే మిమ్ముల్ను ఏర్పరచుకున్నాను. వెళ్ళండి, ఫలించండి, మీ ఫలము నిలిచి ఉంటుంది. ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు గనుక బాధ్యత అంతా ఆయనదే. మనము ఆయనకు చెంది ఉన్నాము. అంతేకాదు, మనము రాజులైన యాజక సమూహం. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు జాతిని యాజకత్వం కోసం ఏర్పరచుకున్నాడు. గాని వారు అట్టి ఆధిక్యతను పోగొట్టుకున్నారు. తిరిగి రాబోయే 1000 ఏండ్ల పరిపాలనలో వారి జాతీయ యాజకత్వం పునరుద్ధరించబడుతుంది అనుకోండి. ఇశ్రాయేలు తమ ఆధిక్యాన్ని కోల్పోవడానికి కారణం వారి పాపమే. అందుచేత ఇశ్రాయేలు జాతి మొత్తములో నుండి లేవి గోత్రాన్ని మాత్రమే యాజకత్వానికి దేవుడు కేటాయించాడు. అయితే ఇప్పుడు క్రీస్తునందు ప్రతి విశ్వాసి ఒక యాజకుడే. పాత నిబంధనలో ఇశ్రాయేలుది యాజకత్వం, కాని కొత్త నిబంధన యాజకత్వం సంఘానిది. మనం రాజకుమారులం, మనం యువరాజులమైన యాజక సమూహం.
మనం క్రీస్తునందు నీతిమంతులం. ఆయన దృష్టి మనయందే కేంద్రీకరించబడి ఉంది. మనం పరిశుద్ధ ప్రజలం. యేసుక్రీస్తే మన నీతి. సంఘం ఈ లోకంలో కొత్త జాతి, దేవుడేర్పరచుకున్న జాతి. అదే మన ఖ్యాతి. మనం దేవుని సొత్త అంటే ఏమిటి? యేసు తన రక్తంతో కొన్న స్వకీయ సంపాద్యమే మనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 6వ వచనంలో తన మహాయాజక ప్రార్థనలో ప్రభువు అన్నాడు, తండ్రి, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులకు నీ నామమును ప్రత్యక్షపరిచాను. వారు నీవారే. నీవు వారిని నాకు అనుగ్రహించావు. వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. మరోసారి యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనంలో ప్రభువు అన్నాడు, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా వద్దకు వస్తారు. నా వద్దకు వచ్చేవాణ్ణి నేను ఎంతమాత్రమూ బయటికి తోసివెయ్యను. ప్రియ సోదరా సోదరి, నీవీ కొత్త వంశానికి, ఈ యాజక సమూహానికి, విశేషించి యేసు ప్రభువుకు చెంది ఉన్నావా? కీర్తనలు 144:15 వచనం, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. 79వ కీర్తన 13వ వచనం, అప్పుడు నీ ప్రజలము నీ మంద గొర్రెలము అయిన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాము. తరతరాల వరకు నీ కీర్తిని ప్రచురపరుస్తాము. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనంలో, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో ఏమి చెప్పబడి ఉంది? ఈ రెండు వచనాలను పోల్చి చూడండి. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. యేసు తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచటానికై గవిని వెలుపట శ్రమ పొందాడు. 1 పేతురు 2వ అధ్యాయం 11వ వచనం నుండి. ప్రియులారా, మీరు పరదేశులు యాత్రికులు అయి ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడే శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్ములను ఏ విషయములో దుర్మార్గులు అని దూషిస్తారో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుణ్ణి మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండాలని మిమ్ములను బతిమాలుకుంటున్నాను. మనుష్యులు నియమించే ప్రతి కట్టడకు ప్రభువు నిమిత్తమై లోబడి ఉండండి. రాజు అందరికీ అధిపతి అని, నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయటానికి, సన్మార్గులకు మెప్పు కలగడానికి రాజు వలన పంపబడిన వారని వారికి లోబడి ఉండండి. మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడే మూర్ఖుల నోరు ముయ్యడం దేవుని చిత్తం.
స్వతంత్రులై ఉండి దుష్టత్వాన్ని కప్పిపెట్టటానికి మీ స్వాతంత్ర్యాన్ని వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండండి. అందరినీ సన్మానించండి, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడండి, రాజును సన్మానించండి. ప్రియ శ్రోతలు వింటున్నారా? యేసుక్రీస్తునందు మన స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు మనకు పదోన్నతి లభించింది. దేవుడు కరుణాసంపన్నుడు. క్రీస్తుతో పాటు మనకు సహవారసత్వం ప్రసాదించాడు. పేతురు యూద క్రైస్తవులతో అంటున్నాడు, మునుపు మీరు ఇశ్రాయేలు జాతి, గాని పాపం వల్ల మీ ప్రత్యేకత కాస్త పోయింది. ఇప్పుడు మీకు క్రీస్తునందు గుర్తింపు లభించింది. ఇప్పుడు మీరు దేవుని సంఘం, క్రీస్తు రక్తము చేత దేవుని సొత్తైన ప్రజలయ్యారు. రండి, యేసుక్రీస్తు గుణాతిశయములను ప్రచురం చెయ్యండి. శరీర కార్యాలను మానేయండి. దేవుని వాక్యం మీలో తెచ్చిన పరివర్తనను మీ ప్రవర్తనలో చూపండి. క్రైస్తవ ప్రత్యేకత కేవలం ఒక మత ఛాందస ప్రదర్శన కాదు. అది మన సౌజన్యం, మన మంచితనం, మనది సవ్య ధోరణి. మనలో అపసవ్య వైఖరులు వికృతమై కనిపిస్తాయి. వాటిని మానేయాలి. మన నిజాయితీ, మన సత్క్రియలు, ఇవే మన సాక్ష్యం. ఆ రోజుల్లో నీరో చక్రవర్తి గద్దె ఎక్కాడు. నీరో ఎలాంటివాడు? నీ అంటే నీచుడైన, రో అంటే రోమా చక్రవర్తి అని చెప్పవచ్చు. న్యాయశాస్త్రాన్ని లోకానికి అందించింది మేమే అంటుంది రోమా సంస్కృతి. నిజమే కాని మానవ సహజమైన పాప లక్షణాలు లోకరాజ్యాలన్నిటిలో కొట్టవచ్చినట్లు కానవస్తాయి. న్యాయాన్ని ధనికులు డబ్బుతో కొనుక్కుంటారు. న్యాయం రోమా ప్రభుత్వంలో ఆనాడు ఎక్కువ ధరకు అంగట్లో అమ్ముడుపోయింది. ఇది చరిత్ర నేర్పే చేదు నిజం. నిరుపేదకు న్యాయం ఎంతో దూరంగానే ఉండిపోయింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవ విశ్వాసి కర్తవ్యమేమిటి? విశ్వాసులు న్యాయానికి తలవొగ్గాలి, న్యాయాన్ని శిరసావహించాలి. ఈ విధంగా మనం ప్రభువును మహిమపరచిన వారమవుతాము. రోమాదేశంలో ఉన్నారు గనుక ఆ దేశంలోని న్యాయ చట్టాలకు క్రైస్తవులు లోబడవలసిందే, తప్పదు. రోమా న్యాయం క్రీస్తును సిలువ వేసింది. క్రైస్తవ విశ్వాసులను దారుణంగా హింసించింది. దేవుని పట్ల దురన్యాయాన్ని చూపిన ఆ ప్రభుత్వాన్ని ప్రభువు తీర్పుకే అప్పగించి క్రైస్తవ విశ్వాసులు సాత్వికాన్ని తమ ప్రవర్తనలో కనపరిచారు. అది ఆధ్యాత్మిక సాత్విక నిరోధం. విశ్వాసులు సాయుధ విప్లవం లేవదీశారా? లేదు. పగతీర్చుట నా పని అన్నాడు ప్రభువు. మనం శాంతి ప్రియులం. దేవుని చిత్తానికి ప్రభువులాగే మనల్ని మనం అప్పగించుకుంటాము.
విశ్వాసులు వింటున్నారా? మనం ఏ దేశంలో ఉంటే ఆ దేశ చట్టాలకు నిర్నిబంధంగా లోబడాలి. ప్రతి కట్టడకు ప్రభువు నిమిత్తమై లోబడి ఉండాలి. మంచి పనులలో ప్రభుత్వంతో పూర్తిగా సహకరించాలి. దేశ నాయకులను వారి సత్కార్యాలలో ప్రోత్సహించాలి. నీవు పొరపాటో తప్పో చేస్తే, ప్రభుత్వం శిక్షిస్తే దేవుని బిడ్డవు గనుక జరిమానా చెల్లించి అలాంటివి ఈసారి చేయకుండా జాగ్రత్త పడు. అంతేగాని నిన్ను నీవు సమర్థించుకోవడానికి చట్ట వ్యతిరేక చర్యలు చేయకు. అలాంటిది దేవునికి ఇష్టముండదు. దేవుని బిడ్డలు కైసరువి కైసరుకు, దేవునివి దేవునికి క్రమంగా చెల్లించాలి. ఈ విధంగా క్రైస్తవులు తమ నిజాయితీని, చట్ట నిబద్ధతను రుజువు చేసుకోవాలి. మన యుక్త ప్రవర్తనను బట్టి అజ్ఞానులేమీ అనకుండా నోరు మూసుకుంటారు. వారికి మనలో ఎట్టి సందు చిక్కకుండా జాగ్రత్త పడాలి. ఇదే మన పట్ల దేవుని చిత్తం. మూర్ఖుల దూషణ భూషణ తిరస్కారాలను లెక్క చేయకూడదు. మనకు దేవుడిచ్చిన స్వేచ్ఛను, స్వతంత్రాన్ని దుర్వినియోగపరచకూడదు. మన తప్పిదాలను, బలహీనతలను, దుష్టత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి మన స్వతంత్రాన్ని దుప్పటిలాగా వాడుకోకూడదు. క్రీస్తునందు మనకెంతో స్వేచ్ఛ ఉంది, స్వాతంత్ర్యం ఉంది. దేవుడు మనల్ను పాపదాస్యం నుండి విడుదల చేయడమే కాదు, మనలను సర్వస్వతంత్రులను చేశాడు. క్రీస్తునందు మనకు ఎంతో స్వతంత్రమున్నది, ఏదైనా చేయగలము. కాని నా సాక్ష్యం కోసం అడ్డమైన వాటినన్నిటినీ నేను చెయ్యలేను, చెయ్యను అన్నాడు అపొస్తలుడైన పౌలు. నేను చేసే ప్రతి పని నా సహోదరుని క్షేమాభివృద్ధి దృష్ట్యా చేస్తాను. అది నా సోదరునికి అభ్యంతరమైతే దాన్ని మానేస్తాను. ఇది క్రైస్తవ విశ్వాస ప్రవర్తన. అందులోని ప్రవర్తనశీలమైన సాక్ష్యం ఇదే. ఒక విశ్వాసికి ఇతరులతో ఉన్న సంబంధం గొప్ప సాక్ష్యం. ఈ సాక్ష్యానికి ఉన్న నోరు నీ నోటికంటే పెద్దది. దీని స్వరం నీ కంఠస్వరం కంటే బిగ్గరగా వినపడుతుంది. మనం స్వతంత్రులమే కాని క్రీస్తునందున్నాము. హద్దుమీరి ప్రవర్తించరాదు. నీకు నాకు క్రీస్తునందు స్వతంత్రం దుర్వినియోగం కాకూడదు. మనుషులందరినీ మర్యాదగా గౌరవంగా చూడాలి. సహోదరులను ప్రేమించాలి. అందరినీ గౌరవించు. సహోదరులను అనగా తోటి విశ్వాసులను ప్రేమించు. దేవుడంటే ఆయన బిడ్డలకు పవిత్ర భయముండాలి. రాజును అనగా ప్రభుత్వాన్ని, సర్కారును సన్మానించాలి, ధిక్కరించకూడదు. అధికారములో ఉన్న నాయకులను సన్మానించాలి. అధికారాన్ని బట్టి అధికారిని గౌరవిస్తాము. న్యాయంగా నీతిగా పరిపాలించే ప్రభుత్వం దేవుడు మనకిచ్చే శ్రేష్టమైన వరమని మనం గుర్తించాలి.
లోకంలో ప్రభుత్వాలను దేవుడే నియమించాడు. ప్రభువులకు ప్రభువు దేవుడే, రాజులకు రాజు దేవుడే. ఆయన నడిపించే ప్రభువులు రాజులు ప్రజాక్షేమానికి సంక్షేమానికి సాధనములు కాగలరు. పౌరుల ఆధ్యాత్మిక, సామాజిక, సాంఘిక, నైతిక ప్రయోజనాలకు భంగం కలిగించనంత వరకు దేవుని కాపుదల ప్రభుత్వానికి ఉంటుంది అని దేవుని వాక్యం స్పష్టం చేస్తోంది. కీర్తనలు 72 1 నుండి 14 వచనం వరకు సొలొమోను కీర్తన. దేవా, రాజునకు నీ న్యాయవిధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయి. నీతి, న్యాయం, ప్రజా సంక్షేమం, అనాథలకు ఆదరణ, ప్రజలలో దైవభీతి, క్షేమాభివృద్ధి, ఇతర రాజ్యాలతో సమాధానం, దీనులకు నిరాధారులకు ఆధారం, నిరుపేదలపై బీదలపై కనికరం, ప్రాణరక్షణ, భద్రత, ఇవి దేవుడు ఆశీర్వదించిన రాజ్యానికి ఉండవలసిన లక్షణాలు. సామెతలు 28వ అధ్యాయం 15-16 వచనాలు. బొబ్బరించే సింహము, తిరుగులాడే ఎలుగుబంటి, దరిద్రులైన జనులనేలే దుష్టుడు సమానములు. వివేకము లేనివాడవై జనులను అధికముగా బాధపెట్టే అధికారి, దుర్లాభమును ద్వేషించేవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. రోమాపత్రిక 13వ అధ్యాయం 1 నుండి 5వ వచనం వరకు అపొస్తలుడైన పౌలు అన్నాడు, ప్రతివాడు పై అధికారులకు లోబడాలి. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. ఉన్న అధికారాలు దేవుని వలననే నియమించబడినవి. కాబట్టి అధికారాన్ని ఎదిరించేవాడు దేవుని నియమాన్ని ఎదిరిస్తున్నాడు. ప్రభుత్వము చేసేవారు చెడ్డ కార్యాలకే కాని మంచి కార్యాలకు భయంకరులు కారు. నీకు మేలు కలగడానికి అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉందామనుకుంటే మేలు చెయ్యి, అప్పుడు వారి చేత మెప్పు పొందుతావు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడు, వారు ఊరికే ఖడ్గము ధరించరు. కీడు చేసేవాని మీద ఆగ్రహము చూపడానికి వారు ప్రతీకారము చేసే దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయాన్ని బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండడం ఆవశ్యకం. శ్రోతలు వింటున్నారా? మనం దేవుని రాజ్య పౌరులం. అయితే పరలోకానికి మనం వెళ్లే వరకు ఇక్కడి రాజ్య శాసనాలను, చట్టాలను మన్నించాలి. శాసనోల్లంఘన దేవుని బిడ్డలకు తగింది కాదు. నెబుకద్నెజరు అన్యుడే అయినా దేవుడు నా సేవకుడైన నెబుకద్నెజరు అన్నాడు. నేను అభిషేకించిన కోరెషు అని కూడా అన్యరాజును గురించి దేవుడు సాక్ష్యమివ్వడం విశేషం.
దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 17వ వచనం. మహోన్నతుడైన దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి అయి ఉండి తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయిస్తాడో వారికి అనుగ్రహిస్తాడని, ఆయా రాజ్యములపైన అత్యల్పులైన మనుష్యులను ఆయన నియమిస్తున్నాడని మనుష్యులందరూ తెలుసుకోవాలి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.